హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు చూపిస్తుంది 36 సైజ్ అండి. 36 సైజు పేపర్ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెనింగ్ బయట సైడ్ ఉండాలి. మనం కింద హాఫ్ ఇంచు ఖర్చుతో మార్జిన్ చేసుకోవాలి. 14 ఇంచులకి మార్జిన్ చేసి పైన ఒక మార్క్ చేసుకొని, మార్క్ చేసుకున్న దగ్గరకు ఒక గీత గీయాలి, తర్వాత ఖర్చుకు ఒక గీత గీయాలండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ మెసేజ్ చేయండి. ఇప్పుడు 36 సైజు కాబట్టి మనం నాలుగో భాగం చేసుకోవాలి. నేను ఎందుకంటే అంత వివరంగా లెక్కేస్తున్నానంటే 9 4 36, అందుకని వివరంగా 36లో సగం 18, 18లో సగం 9 అలా అయితే అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమైద్ది కదా. అప్పుడు 9 వచ్చేమో నడుం సైజుకి పెట్టుకోవాలి, 10 వచ్చి చెస్ట్ మార్క్ చేసుకోవాలి. పైన ఇప్పుడు 36 సైజుకి 5.75 అండి షోల్డరు. 5.75కి మనం షోల్డర్కి పెట్టుకొని 2.5 ఏమో నెక్కు విత్తుకు పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3.25 పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత పైన 2.5కి మార్క్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం నెక్ డౌన్ వచ్చేసరికి 9 అంగుళాలు పెట్టుకున్నాం. 9 అంగుళాలకు మార్జిన్ చేసుకున్న దగ్గర పైన 2.5 పెట్టుకున్నాం కాబట్టి 3 అంగుళాలకు పెట్టుకోవాలి. ఎప్పుడైనా అంతే, బ్లౌజ్ వరకు పైన 2.5 పెడితే కింద 3, పైన 2 పెడితే కింద 2.5 అలా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత క్రాస్గా ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు సంఖ ఎంత వస్తుంది మనం మార్జిన్ చేసుకోవడానికి, షోల్డర్ ఎంత ఉందో 5.75, మన సంఖ కూడా 5.75 పెట్టుకోవాలండి. 5.75 పెట్టుకొని ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ ఎంత వచ్చిందండి, 10. 10కి మార్క్ చేసుకోవాలి. షాప్లోకి ఎవరైనా వస్తారేమోనని నేను కంగారు కంగారు చూపించా, కొంచెం తడబడి వెనక్కి ముందుకి ముందుది వెనక్కి చూపించా ఫ్రెండ్స్. మళ్ళీ నీకు అర్థమయ్యేట్టు నేను చెప్తాను. అలా మార్జిన్ చేసుకున్న తర్వాత క్రాస్గా మార్జిన్ చేసుకొని మనం సంఖ స్కేల్తో రౌండ్ చేయాలి. అప్పుడు రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం సంఖకి డ్రాప్ చేసుకున్నాం కదా, అలా ఎల్లాకారంలో రౌండ్ చేయాలి. ఎల్లాకారంలో మార్జిన్ చేసుకోవాలి. మార్జిన్ చేసిన తర్వాత మనం అంగళం బావుకి అదే మర్చిపోయానని మళ్ళీ నడుం సైజు 9 అంగుళాలు పెట్టుకోవాలి, అంగళం ఖర్చుకు పెట్టుకోవాలండి. ఇదే ఫస్ట్ చెప్పాలి, నేను కంగారులో అవి పెట్టేశాను కొలతలు. 2 అంగుళాలు ఖర్చుకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 10 అంగుళాలు పైన చెస్టుకు పెట్టాం కదండి, అక్కడ అంగళం బావు సంక డౌన్కి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఈ 10 అంగుళాలకి కింద మనం అంగళం డాట్ పక్కన గీత గీసాం కదండి, ఆ డాట్కి మార్జిన్ చేయాలి. నాకు ఏందా ఎక్కువ వస్తుందని చూశాను 1కి 2 సార్లు. ఇప్పుడు పైన చెస్ట్కి వచ్చేసరికి 10 వచ్చింది, కిందకు వచ్చేసరికి కొంచెం క్రాస్గా వస్తుంది. కరెక్ట్గా రావాలండి హైనెక్ బ్లౌజ్కి మ్యాక్సిమం. అందుకని నేను 1కి 2 సార్లు చెక్ చేశానండి. నాకే కాదు, కంగారులో ఎవరికైనా మిస్టేక్స్ జరుగుతుంటాయి. ఇప్పుడు మళ్ళీ నేను సరి చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
మీరు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకెంతో మోటివేషను, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొన్ని ఏమన్నా మీకు ఇబ్బందికరంగా ఉంటే నాకు తెలియని విషయాలైనా చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు సంకటాపు 1.25 పెట్టుకున్నాం కదండి, అలా 6 స్కేల్ పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ తేడా వచ్చిందని చూపించా కదా, హాఫ్ ఇంచ్ తేడా వచ్చినా మన సంకకు వచ్చేసరికి తేడా వస్తుంది. మీకు ఇలా ఎందుకు పెడుతున్నానంటే అక్కడ అంగళం డాటు ఎక్కడికక్కడ వివరం రాస్తున్నా. ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్, నెక్స్ట్ వచ్చేసరికి 2 అంగుళాలు ఖర్చు. ఆ ఒకటేంటంటే కింద మనం అంగుళం డాటు పెట్టుకున్నాం కదండి, దానికి 5.75 వచ్చి మనం సంకకు మార్క్ చేసుకున్నాయి. షోల్డర్ ఎంత తీసుకుంటామో సంకకు అంత మార్జిన్ తీసుకోవాలి. మనకి నడుం కొలత ఎంత వస్తుందో సంక అనేది అంతే రావాలండి. మనం 2.5 నెక్ విత్ తీసుకున్నాం, 9 అంగుళాలు నెక్ డౌన్ తీసుకున్నాం, 14 అంగుళాలు పొడుగు తీసుకున్నాం కదండి. అది వివరం రాశాను. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. అందుకే మీకు మళ్ళీ మొత్తం రివిజన్గా పెట్టేశాను. 14 అంగుళాలు, నెక్స్ట్ 9 అంగుళాలకి పెట్టానని, షోల్డరు 3.25, 2.5, నెక్ విత్ వచ్చేసరికి 5.35 వచ్చేసరికి సంక డౌను, చెస్ట్ వచ్చేసరికి 10 అండి. మనం ఇప్పుడు 8 అంగుళాలు నడుము సైజ్ ఎంత వచ్చింది, 9 అంగుళాలు. 9 అంగుళాలు వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలండి. 9 అంగుళాలు కనుక ఖచ్చితంగా వస్తే మనం కరెక్ట్గా మార్జిన్ చేసుకున్నట్టు. మా ఊర్లో అయితే ఎండలు బాగా తీస్తున్నాయి. మీకు ఎండలు బాగా తీస్తున్నాయా ఫ్రెండ్స్? ఎండాకాలంలోనేమో వర్షాలు పడ్డాయి, వానలు మొదలయ్యేటప్పుడేమో ఎండలు తీస్తున్నాయి. ఇంకేమన్నా సంగతులు ఉంటే నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే నా వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ చూసి వాళ్ళు ఇంట్లో ఉండి మిషన్ నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదే బయట మిషన్ నేర్చుకుంటే ఇప్పుడు ఎంత కాస్ట్ ఉంటుందో మీకు అర్థమవుతుంది. నేను ఎందుకంటే పేపర్ చూపిస్తుంది, అసలు ఏమి రానోళ్ళు కూడా పేపర్ కటింగ్ వల్ల బాగా అర్థమైంది. నా దగ్గరకు వచ్చే ఒక స్టూడెంట్ ఉంది, తనకేమి రాదు. రేపు తను వచ్చినప్పుడు వీడియో చేస్తా. Bye friends.